హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ఏటూరు నాగారం మండల BRS పార్టీ నాయకులతో కలిసి కొండాయి బ్రిడ్జి పని పురోగతిని పరిశీలించిన మండల పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలం నెత్తి మీదకి వచ్చి వర్షాలు భారీగా కురుస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం పనుల మీద ఇంకా మొద్దు నిద్రనే నడుస్తుంది.
బ్రిడ్జికి శంకుస్థాపన చేసి సుమారు పద్దెనిమిది నెలలు కావస్తుంది. శంకుస్థాపన చేసిన నాటి నుండి నేటి వరకు బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేయాల్సి ఉండే, కానీ కార్యకర్తకు దోచిపెట్టడానికి తాత్కాలిక ఐరన్ బ్రిడ్జి పేరుతో లక్షలాది రూపాయలను నీటిపాలు చేశారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న సందర్భంగా ప్రజలను మరోసారి మోసం చేయడం కోసం పనులు ప్రారంభించారా, లేక ఈ ప్రాంత గ్రామాల ప్రజల రవాణా సౌకర్యం కోసం పనులు ప్రారంభించారా? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో నిర్వహించనున్న ఆసియా ఖండంలోని అతిపెద్దదైన శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల ఆదివాసీ జాతరకు లక్షలాదిగా తరలిరానున్న భక్తుల రవాణా సౌకర్యార్థం చేస్తున్నారా? ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో వచ్చే ప్రైవేటు వాహనాల భక్తుల రాకపోకలకు వయా చిన్నబోయినపల్లి నుండి కొండాయి మీదుగా మేడారం అధికారులు తరలిస్తారు. కాబట్టి పని నాణ్యత ప్రమాణాలు, పని పురోగతిని ఎప్పటికప్పుడు పరిశీలన చేసి మేడారం జాతరలోపు బ్రిడ్జి నిర్మాణ పనులను పూర్తి చేయాలని BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, ఎండి ఖాజా పాషా, తాడూరి రఘు, కుమ్మరి చంద్రబాబు, కాళ్ళ రామకృష్ణ, గండపల్లి నరసయ్య, మందపల్లి చంద్రం, షాపల్లి గ్రామ కమిటీ అధ్యక్షుడు మాధరి రాంబాబు, శ్రీనివాసరెడ్డి, వావిలాల ముత్తయ్య, చిన్న నాగరాజు, పర్వతాలు ఎల్లయ్య, బాసాని శేఖర్, వావిలాల కిషోర్, బాస శరత్, కట్కూరి రాఖీ, వావిలాల నరసింహారావు, మందపల్లి రాసాగర్, కావేరి అంజన్రావు, కొండాయి మల్యాల దొడ్ల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
గ్రామాల ప్రజల పక్షాన చేసిన పోరాటం, ప్రతిపక్ష పార్టీ పాత్రని పోషించిన తీరునుకు తలవగ్గి అధికార కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పటికైనా ఈ బ్రిడ్జి వర్క్ స్టార్ట్ చేసింది. మరి శిలాఫలకం వేసి సుమారు సంవత్సరంన్నర కావస్తున్న సమయాన్ని వృధా చేసి మరి ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసిండ్రు. మరి ఈ వర్క్ను కూడా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరి నెలాఖరు వరకు కంప్లీట్ చేసి మరి ఇటు ఒరిస్సా నుంచి, అటు మహారాష్ట్ర నుంచి, అటు ఛత్తీస్గఢ్ నుంచి కూడా, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వచ్చే ప్రజలకు రవాణా సౌకర్యం ఏర్పాటు చేసే విషయంలో చేసే విషయంలో మరి వర్క్ చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మరి కాకులమర్రి లక్ష్మీ నరసింహరావు గారు, అదేవిధంగా మా ములుగు నియోజకవర్గ BRS పార్టీ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి గారు మరి ప్రజల పక్షాన ఎన్నోసార్లు ఈ కొండాయి బ్రిడ్జి విషయంలో మాట్లాడడం, మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయడం అనేది జరిగింది. దానికి తలవగ్గి చివరిగా ఇప్పటికీ ఈనాటికైనా పని స్టార్ట్ చేసి ఈ పనిని వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బాబాయ్ నాకు ఆన్ చేసుకో.
ఆగ- ఆగకుండా ఈ వర్షాకాలం.
ఈ బ్రిడ్జిని టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకుడు వలిబాబా గారు ఇసుక పిల్లర్ల దగ్గర తీయడం వల్లనే బ్రిడ్జి కూలిపోయిందని బా బ్లాక్ కాంగ్రెస్ అంటే బ్లాక్ అంటే నల్ల కాంగ్రెస్, ఆ నల్ల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవాడ వెంకన్న గారు విమర్శించడం జరిగింది. అక్కడ ఇసుక అయితే ఎవరి జేసీబీది అయితే తోలినరో ఇమీడియట్లీ ఆ జేసీబీ ఓనర్ మీద కేసు బుక్ చేసి ఆ జేసీబీని కూడా సీజ్ చేయాలని చెప్పి మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇర్సవాడ్ల వెంకన్న గారు, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. లేనిపోని బూటకపు మాటలు మాట్లాడి మా జిల్లా అధ్యక్షుడిని విమర్శించాలని అని చూస్తే నీ స్థాయి మా జిల్లా అధ్యక్షుడిది కాదు. మా అధ్యక్షుడిని విమర్శించాలంటే మీ సీతక్క గారు కానీ మీ అశోక్ గారిని విమర్శించాలి. నీ స్థాయి కాదు, నీది మామూలు మా స్థాయి. నువ్వు మా స్థాయి కార్యకర్తవు, మా జిల్లా అధ్యక్షుడిని విమర్శిస్తే ఖబర్దార్ వెంకన్న, నీకు హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా నీ దిగజారుతనాన్ని మానుకొని నీకు బా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడివే నువ్వు, అంతకు మించి పదవులు నీకేం రావు. నువ్వు బాబుని తిట్టడం కాదు, నువ్వు కేటీఆర్ని కేసీఆర్ని తిట్టినా కూడా నీకు ఎలాంటి పదవులు రావు. ఖబర్దార్ వెంకన్న, లక్ష్మణ్ బాబు జోలికి వస్తే నిన్ను ఊరుకునేదా లేదా చెప్పి నేను హెచ్చరిస్తున్నా.
జై కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మణ్ రావు గారి నాయకత్వం, బడే దాగనోతి గారి నాయకత్వం.
జై తెలంగాణ! అదిరాలే! అదిరాలే! అదిరాలే!
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ! జై తెలంగాణ! వీళ్ళకు జై తెలంగాణ!
జోహార్ జోహార్.